అందరికీ నమస్కారం అండి. నువ్వు నా కళ్ల ముందు కనిపించకు. నేటితో నీకు ఈ కుటుంబానికి రుణం తీరిపోయింది, వెళ్ళిపో అన్నాడు నాగభూషణం. అతని కళ్ళు ఎరుపెక్కాయి. ఆవేశంతో మనిషి ఊగిపోతున్నాడు. భర్తని ఏనాడు అలా చూడని నిర్మల నిర్ఘాంతపోయింది. అతని ముందుకు వెళ్ళడానికి కొంచెం భయం కలిగింది. కానీ తను ఇప్పుడు కలగజేసుకుని మాట్లాడకపోతే రెండు కుటుంబాలు దూరమైపోతాయి. ధైర్యం చేసి భర్త దగ్గరగా వెళ్ళింది. చూడండి, తను ఇష్టపడిన వ్యక్తిని పెళ్లి చేసుకుంది. మీరు ఆమెకి ఒక్కగానొక్క అన్నయ్య, తల్లి తండ్రి లేరు. మీరే పెద్ద మనసు చేసుకుని మీ చెల్లెల్ని ఆమె భర్తని ఆశీర్వదించండి. మీరు కాకపోతే మీ చెల్లాయికి ఇంకెవరున్నారు? నా మాట వినండి అంది నిర్మల. నువ్వేమి రాయబారాలు నడపక్కర్లేదు. అన్నయ్య ఒకడున్నాడు, ఆయన్ని సంప్రదించాలని అది ఆలోచించిందా? లేదు. తన నిర్ణయం తను తీసుకుంది. నా నిర్ణయం నేను చెప్పాను. నాకు ఎంత తలవంపుల పనిచేసింది. మన మిల్లులో పనిచేసే గుమాస్తాని పెళ్లి చేసుకుంది. రేపు నేను సమాజంలో ఎలా తల ఎత్తుకుని తిరగగలను? వాళ్ళిద్దరినీ నా కళ్ల ముందు చూస్తూ నేను తట్టుకోలేను. వెంటనే ఇద్దరిని వెళ్ళిపోమని చెప్పు అని విసవిస నడుచుకుంటూ గదిలోకి వెళ్లి తలుపు వేసుకున్నాడు నాగభూషణం. అన్నగారు అలా వెళ్లిపోవడంతో కొల్లుమంది నీలవేణి. ఊరుకో అని ఆమెని సముదాయిస్తున్నాడు సుధాకర్. పెళ్లి దండలతో వచ్చిన వాళ్ళు అలా బాధపడటం చూసి దిగులు పడింది నిర్మల. బాధపడకు నీలవేణి, మీ అన్నయ్యకి కోపం తగ్గాక నేను మాట్లాడతాను, మళ్ళీ మనందరం కలిసి ఉందాం అంది నిర్మల. ఆమె కేసి ఓ క్షణం చూశాడు సుధాకర్. భర్త మాటకు ఆమె ఎదురు చెప్పలేదని అతనికి బాగా తెలుసు. ప్రస్తుతం తాము అక్కడి నుంచి వెళ్లిపోవడం మంచిది అని నిర్ణయించుకుని భార్య కన్నీళ్లు తుడిచి వెళదాం పదా అన్నట్టు సైగ చేసి ఆమె చేయి పట్టుకుని బయటికొచ్చాడు సుధాకర్. బయట ఆగి ఉన్న ఆటోలో ఎక్కి తమ ఊరు మార్టేరు వెళ్లాడు భార్యతో కలిసి. పావు గంటలో ఆటో మార్టేరు పెద్ద వీధిలోని పెంకుటిల్లు ముందు ఆగింది. సుధాకర్ తల్లి వర్ధనమ్మ ఎదురొచ్చి హారతిచ్చి కొత్త దంపతుల్ని లోపలికి తీసుకువెళ్ళింది. నీలవేణి మొహం చూసి ఆమె అన్నయ్య బాగా కోప్పడ్డాడని గ్రహించింది వర్ధనమ్మ. నాలుగు రోజులు గడిచాయి. కొత్త దంపతులు ద్వారకా తిరుమల వెళ్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వచ్చారు. నీలవేణి మనసు కొద్ది కొద్దిగా కుదుట పడుతోంది. కానీ సుధాకర్ ఉద్యోగ ప్రయత్నాలు సఫలం కావటం లేదు. ఎక్కడికి వెళ్లి ఉద్యోగం కోసం అడిగినా, అమ్మో నువ్వా, అన్నం పెట్టిన యజమాని చెల్లెల్ని వల్లో వేసుకున్నవాడివి, నీకు ఉద్యోగం ఇస్తే కొరివితో తలగొక్కున్నట్టే అని వ్యంగ్యంగా అంటున్నారు. నెల రోజులు తిరగగా పాలకొల్లులోని ఒక రైస్ మిల్లులో గుమాస్తాగా ఉద్యోగం దొరికింది. నీలవేణి కూడా చాలా సంతోషించింది. రోజు ఉదయమే సుధాకర్కి క్యారేజీ సర్ది ఇచ్చేది. సైకిల్ మీద మార్టేరు నుండి పాలకొల్లు వెళ్లి వచ్చేవాడు. నాలుగు నెలలు గడిచాయి. నీలవేణి నెల తప్పింది. ఆ చిన్న ఇంట్లో ఆనందం వెల్లి విరిసింది.
సుధాకర్ తండ్రి వెంకట్రావు అతని చిన్ననాడే చనిపోయాడు. వర్ధనమ్మ చాలా కష్టపడి సుధాకర్ని పెంచి పెద్ద చేసింది. శివపురం కాలేజీలో డిగ్రీ పాస్ అయ్యాక నాగభూషణం రైస్ మిల్లులో గుమాస్తాగా చేరాడు. తరచూ యజమాని ఇంటికి రావడం వెళ్లడంలో నీలవేణితో పరిచయం ఏర్పడింది. రెండేళ్లు గడిచేసరికి అది ప్రేమగా మారింది. అంతస్తులు డబ్బు గురించి ఆలోచించే అన్నగారు తమ పెళ్లికి ఒప్పుకోడని గ్రహించిన నీలవేణి అన్నవరం గుడిలో సుధాకర్ని పెళ్లి చేసుకుని ఇంటికొచ్చింది. తన పరువు మంటగలిపిందని నాగభూషణం చెల్లెల్ని ఇంట్లోకి అడుగు పెట్టనివ్వలేదు. నీలవేణి గర్భవతి అయ్యిందని నిర్మలకి తెలిసింది. శివపురానికి మార్టేరు నాలుగు కిలోమీటర్ల దూరమే. ఆ ఊరి విషయాలు, ఆడపడుచు ఇంటి విషయాలు తరచూ తెలుసుకుంటూ ఉంటుంది నిర్మల. తాను వెళ్లి నీలవేణిని చూసి రావాలని ఉన్నా ఈ విషయం భర్తకి తెలిసిపోతుందని భయపడింది నిర్మల. పని మనిషి రంగమ్మ ద్వారా పళ్ళు స్వీట్లు పంపింది. అవి తీసుకుని చాలా సంతోషపడింది నీలవేణి. నెలలు నిండాక నీలవేణికి పండంటి అబ్బాయి పుట్టాడు. మేనల్లుడు పుట్టాక అయినా భర్త మనస్సు మారుతుందేమోనని, ఏమండి నీలవేణికి అబ్బాయి పుట్టాడుట, ఒక్కసారి చూసొద్దామండి అంది నాగభూషణంతో. దానికి నాకు ఏనాడో బంధం తెగిపోయింది. జీవితంలో దాని మొహం చూడ్ను. నాకు తెలియకుండా నీలవేణి దగ్గరకు వెళ్ళావో నీకు నాకు కూడా బంధం ఉండదు, జాగ్రత్త అని హెచ్చరించాడు నాగభూషణం. అతని మాటలకి ఖిన్నురాలైపోయింది నిర్మల. సుధాకర్ తన కొడుకుకి తన తండ్రి పేరు కలిసొచ్చేటట్టు వెంకటేష్ అని పెట్టాడు. బాబుకి మూడేళ్లొచ్చాయి. సుధాకర్ దుబాయ్ వెళ్ళాడు ఎక్కువ డబ్బు సంపాదించాలని. నాగభూషణం నిర్మల దంపతులకు చాలా కాలానికి అమ్మాయి పుట్టింది. కూతురికి కీర్తన అని పేరు పెట్టాడు నాగభూషణం. కాలచక్రంలో పదేళ్లు గిర్రున తిరిగాయి. సుధాకర్ దుబాయ్ నుండి తిరిగొచ్చాడు. నీలవేణి అతను పంపిన డబ్బుతో గేదెల్ని కొని పాల వ్యాపారం చేసి లక్షలు గడించింది. ఈ పదేళ్లలో ప్రైవేటుగా ఎంఏ చదివింది నీలవేణి. నీ భర్త కన్నా ఎక్కువే చదివావు అని చమత్కరించాడు సుధాకర్. నీలు, బాబు పెద్దవాడవుతున్నాడు, వాణ్ణి బాగా చదివిద్దాం. ఇంకో విషయం, మన దగ్గర ఇప్పుడు చాలా డబ్బుంది. సిటీకి వెళ్ళి ఏదైనా వ్యాపారం చేసి బాగా సంపాదించాలని ఉంది. నా దగ్గర డబ్బు లేదనేగా అప్పుడు మీ అన్నయ్య నన్ను చిన్నచూపు చూశారు. సిటీలో మంచి స్కూళ్లుంటాయి, కాలేజీలు ఉంటాయి. హాస్టల్లో కాకుండా అబ్బాయిని మన దగ్గరే ఉంచుకుని చదివించుకుందాం అన్నాడు సుధాకర్. డబ్బు సంపాదన కన్నా కొడుకు చదువు కోసం సిటీకి వెళ్లడానికి నీలవేణి అంగీకరించింది. నెల రోజుల్లో సుధాకర్ తల్లిని, భార్యని, కొడుకుని తీసుకుని విజయవాడ వెళ్లిపోయాడు. వెంకటేష్ని మంచి స్కూల్లో జాయిన్ చేశాడు. దుబాయ్లో పరిచయమైన నారాయణతో కలిసి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయడం మొదలుపెట్టాడు. ఒక ఏడాది గడిచాక నీలవేణి పక్క వీధిలోనే ఉన్న జూనియర్ కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయ్యింది.
శివపురంలో నాగభూషణం రైస్ మిల్ బాగా నడుస్తోంది. కూతురు కీర్తన కాన్వెంట్లో చదువుతోంది. నీలవేణి వాళ్లు ఊరు విడిచి వెళ్లిపోయారని తెలిసి చాలా బాధపడింది నిర్మల. కానీ సుధాకర్ బాగా డబ్బు సంపాదించి వచ్చాడని తెలుసుకుని ఆడపడుచు కూడా ఆర్థికంగా ఎదిగిందని ఆనందపడింది. ఒక ఆదివారం ఉదయం నీలవేణి హాల్లో కూర్చుని పేపర్ చదువుతోంది. సుధాకర్ ఫోన్ చూసుకుంటున్నాడు. వెంకటేష్ తన గదిలో నుంచి అమ్మా అమ్మా అంటూ హడావిడిగా హాల్లోకి వచ్చాడు. భార్యాభర్తలు ఇద్దరూ ఏమిటి అన్నట్టు అతని కేసి చూశారు. తల్లి పక్కనే కూర్చొని, నాకు చెన్నైలోనే ఉద్యోగం వచ్చిందమ్మా, ఇప్పుడే మెసేజ్ వచ్చింది ఆనందంగా అన్నాడు వెంకటేష్. నీలవేణి కంగ్రాట్స్ అంది. సుధాకర్ కూడా కంగ్రాట్స్ అన్నాడు. వెంకటేష్కి తల్లి దగ్గరే చనువు ఎక్కువ. నీలవేణి లోపలికి వెళ్లి ప్లేట్లో స్వీట్స్ తెచ్చి కొడుక్కి భర్తకి ఇచ్చింది. ప్లేట్లోని ఇంకో స్వీట్ తీసి తల్లికిచ్చాడు వెంకటేష్. ప్యాకేజీ ఎంత అడిగాడు సుధాకర్ కొడుకుని. ఏడాదికి అరవై లక్షలు డాడీ అన్నాడు నవ్వుతూ వెంకటేష్. కొడుకు చెంపలు నిమురుతూ, నువ్వు బీటెక్ చదవడం, అప్పుడే ఉద్యోగస్తుడివి అవ్వడం అంతా చిత్రంగా ఉంది. కాలం చాలా స్పీడ్గా పరిగెడుతోంది అంది నీలవేణి కళ్ళ నిండా సంతోషం నింపుకుని. సాయంత్రం కనకదుర్గ అమ్మవారి గుడికి వెళ్లి తర్వాత సినిమాకి వెళ్లి వచ్చారు ముగ్గురు. మర్నాడు కాలేజీకి వెళ్లగానే స్టాఫ్ అందరికీ స్వీట్స్ ఇచ్చి మా అబ్బాయికి చెన్నైలో ఉద్యోగం వచ్చిందని చెప్పింది నీలవేణి. ప్రిన్సిపల్ శారద, మేడం ఈరోజు లెక్చరర్ పోస్టులు ఇంటర్వ్యూలు ఉన్నాయి, మీ క్లాసులు మిగతా వారికి అడ్జస్ట్ చేస్తాను, మీరు కూడా మాతో బోర్డులో ఉండాలి అంది. అలాగే అంది నీలవేణి. నిన్నటి నుండి ఆమె చాలా సంతోషంగా ఉంది. వెంకటేష్ చెన్నై ఐఐటిలో బీటెక్ చదివాడు. ఇప్పుడు ఒక మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగస్తుడయ్యాడు. భర్త వ్యాపారం బాగుంది. తను ఇక్కడ మంచి పొజిషన్లో ఉంది. ఒక గృహిణికి ఇంతకంటే ఆనందం ఏముంటుంది అని ఆనందపడింది. పదకొండు గంటలకు ప్రిన్సిపాల్ రూంలో ఇంటర్వ్యూలు ప్రారంభమయ్యాయి. నలుగురు అభ్యర్థులు వచ్చి వెళ్లారు. ఐదవ అభ్యర్థిని వచ్చి కుర్చీలో కూర్చోగానే ఆమెను చూసి నీలవేణి ఒక్కసారి ఆశ్చర్యపోయింది. రెప్ప వేయకుండా ఆమెనే చూసింది. ఆమెలో కనిపించిన పోలికలు చూసి ఆమె గుండె వేగంగా కొట్టుకోసాగింది. ప్రిన్సిపాల్ కొన్ని ప్రశ్నలు వేసి పదకొండు గంటలకు ప్రిన్సిపాల్ రూంలో ఇంటర్వ్యూలు ప్రారంభమయ్యాయి. నలుగురు అభ్యర్థులు వచ్చి వెళ్లారు. ఐదవ అభ్యర్థిని వచ్చి కుర్చీలో కూర్చోగానే ఆమెను చూసి నీలవేణి ఒక్కసారి ఆశ్చర్యపోయింది. రెప్ప వేయకుండా ఆమెనే చూసింది. ఆమెలో కనిపించిన పోలికలు చూసి ఆమె గుండె వేగంగా కొట్టుకోసాగింది. ప్రిన్సిపల్ కొన్ని ప్రశ్నలు వేసి ఆమె సమాధానాలు ఇచ్చాక నీలవేణి కేసి తిరిగింది. ఇక మీరు అడగండి అన్నట్టు. ఎక్కడ చదువుకున్నావు అడిగింది నీలవేణి. డిగ్రీ శివపురంలో, పీజీ రాజమండ్రిలో చదివాను మేడం. పీజీలో గోల్డ్ మెడల్ వచ్చింది మేడం.
చాలా నెమ్మదిగా చెప్పింది. గుడ్, కంగ్రాట్స్ అంది నీలవేణి. తర్వాత మరో రెండు ప్రశ్నలు వేసి ఆమె సమాధానాలకి సంతృప్తిగా నవ్వింది నీలవేణి. ఇంటర్వ్యూ బోర్డు మెంబర్లు అందరూ గోల్డ్ మెడలిస్ట్ కీర్తనకే జాబ్ ఇవ్వాలని తీర్మా తీర్మానించారు. కీర్తనని పిలిచి నువ్వు సెలెక్ట్ అయ్యావు అని చెప్పారు ప్రిన్సిపల్. Thanks madam అంది కీర్తన ప్రిన్సిపాల్కి నమస్కరించి. కంగ్రాట్స్ అని నీలవేణి కీర్తనకి షేక్ హ్యాండ్ ఇచ్చింది. Thanks madam అంది చిన్నగా నవ్వుతూ కీర్తన. మర్నాడే వచ్చి కాలేజీలో డ్యూటీలో చేరింది కీర్తన. స్టాఫ్ రూంలో నీలవేణి పక్క సీటే కీర్తనది. క్లాసులు లేనప్పుడు నీలవేణి కీర్తన కబుర్లు చెప్పుకునేవారు. నెల గడిచింది. ఇద్దరి మధ్య చనువు ఏర్పడింది. ఒకరోజు లంచ్ టైంలో స్టాఫ్ బయటికి వెళ్లారు. నీలవేణి కీర్తన ఇద్దరే ఉన్నారు రూంలో. మీది అసలు ఏ ఊరు? ఇక్కడికి ఎప్పుడొచ్చారు? మీ తల్లిదండ్రులు ఎవరు? ఆసక్తిగా అడిగింది నీలవేణి. మాది శివపురం మేడం. మా నాన్నకి రైస్ మిల్ ఉండేది. నేను డిగ్రీ చదువుతూ ఉండగా మా మిల్ మేనేజర్ భాగస్తులు కలిసి మోసం చేసి మా మిల్లుని స్వాధీనం చేసుకున్నారు. బ్యాంక్లో తెచ్చిన అప్పుకి మా నాన్న హామీగా ఉన్నారు. చివరికి ఇల్లమ్మి బ్యాంక్ అప్పు తీర్చారు. ఎంతో గొప్పగా బ్రతికిన మా నాన్న అక్కడ ఉండలేక రాజమండ్రి వచ్చి ఒక బట్టల కొట్టులో గుమాస్తాగా చేరారు. అక్కడ నేను పీజీ చేశాను. స్నేహితులు నమ్మించి మోసం చేసినందుకు నాన్న చాలా బెంగ పట్టుకుని ఆరోగ్యం పాడు చేసుకున్నారు. ఆరు నెలల క్రితం నాన్న ట్రీట్మెంట్ కోసం విజయవాడ వచ్చాం. కొన్నాళ్లు ఒక కాన్వెంట్లో పనిచేశాను. మీ కాలేజీ ప్రకటన చూసి అప్లై చేశాను. భగవంతుడి దయ వలన ఈ జాబ్ వచ్చింది అంది కీర్తన. మీ నాన్నగారి పేరు అడిగింది నీలవేణి. నాగభూషణరావు అంది నెమ్మదిగా కీర్తన. తన ఊహ నిజమైనందుకు సంతోషించింది నీలవేణి. ఇంటర్వ్యూ రోజునే కీర్తనలో తన అన్నగారి పోలికలు చూసి ఆశ్చర్యపోయింది. వెంటనే అడిగితే బాగుండదని ఇన్ని రోజులు ఆగింది. అన్నగారి ఆర్థిక పరిస్థితులు బాగోలేనందుకు దిగులు పడింది నీలవేణి. సాయంత్రం భర్తతో, ఏమండి, కీర్తన మా అన్నయ్య గారి అమ్మాయి, ఈరోజు నిర్ధారించుకున్నాను. అన్నయ్య పరిస్థితి ఏమీ బాగాలేదు అని కీర్తన చెప్పిన విషయాలన్నీ చెప్పింది. సుధాకర్ కూడా బాధపడ్డాడు. ఆ రాత్రి వెంకటేష్తో మాట్లాడింది నీలవేణి. ఆమె చెప్పిన దానికి అలాగే అన్నాడు వెంకటేష్. ఒక ఆదివారం ఉదయం కారులో భర్తతో కలిసి కీర్తన చెప్పిన అడ్రస్కి వెళ్ళింది నీలవేణి. కీర్తన సాదరంగా ఆహ్వానించింది. నాన్న, ఈవిడ వేణిగారని మా కాలేజీలో సీనియర్ లెక్చరర్, చాలా మంచి ఆవిడ అని తండ్రికి పరిచయం చేసింది. చిక్కిపోయి కుర్చీలో ఉన్న అన్నగారిని చూసి ఒక్కసారిగా గొల్లుమని అతని కాళ్ల మీద పడింది నీలవేణి. సుధాకర్ ఆమెని అనునయిస్తున్నాడు. నాగభూషణం కళ్ల నుండి రెండు కన్నీటి బొట్లు రాలాయి. చెల్లెలి భుజం పట్టుకుని లే తల్లి అన్నాడు నాగభూషణం. వంటింట్లో నుండి మధ్య గదిలోకి వచ్చిన నిర్మల ఆడపడుచుని సుధాకర్ని చూసి ఆనందపడింది. గబగబా వచ్చి బాగున్నావా నీలవేణి అని తన చీర చెంగుతో ఆమె కళ్ళు తుడిచింది. వదిన గారిని కౌగిలించుకుని మరోసారి దుఃఖపడింది నీలవేణి.
సుధాకర్ నాగభూషణం పక్కన కుర్చీలో కూర్చున్నాడు. కీర్తనకి ఇదంతా ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తోంది. నిర్మల కూతుర్ని దగ్గరికి పిలిచి, మీ మేడం ఎవరో కాదు, మీ మేనత్త, మీ నాన్న చెల్లెలు అంది మురిపెంగా. నీలవేణి కీర్తనని దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. కొద్దిసేపటికే అందరూ స్థిమితపడ్డారు. కీర్తన కాఫీలు తీసుకొచ్చి నీలవేణికి సుధాకర్కి ఇచ్చింది. నీకు పిల్లలెంతమంది అడిగింది నిర్మల. ఒక్కడే అబ్బాయి, పేరు వెంకటేష్. చెన్నైలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. సంవత్సరానికి అరవై లక్షల జీతం అంది నవ్వుతూ నీలవేణి. కాసేపు కబుర్లయ్యాక, అన్నయ్య నిన్ను ఒక వరం అడగాలని వచ్చాను అంది నీలవేణి. నేను నీకు వరాలిచ్చే స్థితిలో ఉన్నానా అమ్మా అన్నాడు బాధగా నాగభూషణం. నానమ్మ ఒక మాట అంటూ ఉండేది, బంధాలు ఎప్పుడూ ఒక తరంతో ఆగిపోకూడదు అని. అందుకే కీర్తనని నా ఇంటి కోడలుగా ఇమ్మని నిన్ను అడుగుతున్నాను అంది నీలవేణి అన్నగారి రెండు చేతులు పట్టుకుని. ఆమె మాటలకి నాగభూషణం మనసు బాధగా మునిగింది. తను చీకొట్టినా అవన్నీ మర్చిపోయి పెద్ద మనస్సుతో చెల్లెలు తనతో సంబంధం కలుపుకోవడానికి వచ్చింది. ఎంత మంచి మనసు ఆమెది. తను ఆ రోజు ఆవేశంలో తొందరపడ్డాడు. మమతలు, రక్త సంబంధం అన్నీ మర్చిపోయి దురుసుగా ప్రవర్తించాడు. కళ్ళు మూసుకుని మనస్సులోనే పశ్చాత్తాపం చెందాడు. అలాగే నీ ఇష్టం తల్లి, నేను మమతలు తెంచుకోవాలి అనుకున్నాను. నువ్వు మమతల పందిరి అల్లాలని కంకణం కట్టుకున్నావు. నానమ్మలాగే నీది మంచి మనసు తల్లి అన్నాడు నాగభూషణం ఆనందంగా. రావే కోడలు పిల్ల అంటూ కీర్తనని పిలిచేసరికి సిగ్గుల మొగ్గయ్యింది కీర్తన. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.